ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయంలో National Students Union of India N S U I, అదేవిధంగా పీడిఎస్యు ఆధ్వర్యంలో పత్రికా సమావేశం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే తెలంగాణ యూనివర్సిటీ కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ విశ్వవిద్యాలయం అనేది రెండు వేల ఆరులో వైఎస్ దిగ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఏర్పడడం జరిగింది. సో ఆ తర్వాత నియామకాలు అనేటివి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో అంటే సక్రమంగానే జరుగుతూ రావడం జరిగింది. దాని తర్వాత రెండు వేల పన్నెండులో ఏదైతే నియామకాలు జరిగినాయో ఆ నియామకాలు అనేటివి రోస్టర్ పాయింట్స్కి వ్యతిరేకంగా అప్పుడున్నటువంటి వీసీ కావచ్చు, అక్బర్ అలీ ఖాన్ గారు కావచ్చు, అదేవిధంగా రిజిస్టర్ గారు కావచ్చు, ఇప్పుడున్న రిజిస్టర్ కూడా దాంట్లో పాత్ర ఉంది. దాంతోపాటు ఇంతవరకు ఎవరైతే రెండు వేల పన్నెండు నియామకాలు ఏవైతే ఉన్నాయో ఆ నియామకాలను హైకోర్టు తీర్పు ఏదైతే మొన్న ఇచ్చిందో, మొన్న అక్టోబర్ ముప్పై ఒకటి తారీఖు నాడు ఇచ్చింది. సో ఇప్పుడున్నటువంటి రిజిస్టర్ గారు పెడచెవిన, ఎందుకంటే అడ్మినిస్ట్రేషన్ మొత్తం రిజిస్టర్ గారి పరిధిలోనే జరుగుతుంది కాబట్టి ఈ రిజిస్టర్ గారు దాని మీద ఏ మాత్రం కూడా అంటే హైకోర్టు ఇచ్చిన ఒక తీర్పును కూడా స్వాగతిస్తున్నాము అనే ఒక స్టేట్మెంట్ కూడా వాళ్ళు ఇవ్వడం లేదు. దాంతోపాటు నలభై ఐదు మంది ఎవరైతే ఆ అసిస్టెంట్ కానీ అసోసియేట్ ప్రొఫెసర్లు ఉన్నారో బేషరతుగా అంటే నిజాన్ని నిక్కచ్చుగా తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. దాంతోపాటు అంటే గవర్నమెంట్ అనేది ఎందుకు గవర్నమెంట్ అనేది అంటే అక్రమాలు జరగకుండా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా దాన్ని ఏవైతే ఇలాంటివి అక్రమాలు ఏదైతే జరుగుతున్నాయో దాని మీద విజిలెన్స్ కమిషన్స్ కూడా వేస్తామని హెచ్చరించినా కూడా వీరి ఈ రిజిస్టర్ గారి పనితీరు కానీ యూనివర్సిటీలో ఉన్నటువంటి ప్రొఫెసర్ల గారి పనితీరు కూడా మారకపోవడం అనేది సిగ్గుచేటుగా భావిస్తున్నాం. కాబట్టి మేము ఏదైతే హైకోర్టు తీర్పిచ్చిందో ఆ తీర్పుని ఎన్ఎస్యుఐ పీడిఎస్యుగా స్వాగతిస్తూ ఉన్నాం. కాబట్టి వాళ్ళ మీద నిజ నిర్ధారణ కమిటీ వేసి తక్షణమే అర్హులెవరు అనర్హులెవరు ఆ నలభై ఐదు మంది ప్రొఫెసర్లలో వారిని బేషరతుగా అనర్హులుంటే వాళ్ళని తక్షణమే తొలగించాలి. అదేవిధంగా వాళ్ళు ఈ పదమూడు సంవత్సరాలుగా తీసుకున్నటువంటి ఏదైతే అక్రమంగా వస్తే హై అక్రమంగా వచ్చిన హైకోర్టు ఇచ్చింది కాబట్టి దాన్ని స్వాగతిస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఏదైతే ఈ కొన్ని లక్షల జీతాలు తీసుకున్నారో దాన్ని గవర్నమెంట్కు రికవరీ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.